జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకి తెలుగు సంవత్సరాది యుగాది తర్వాత మొదటి మొదటి మాసం ఏప్రిల్ మాసం. ఈ యొక్క యుగాది నుంచి మనము విశ్వవాసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరుగుతూ ఉంది. అయితే మనకి ఈ యుగాది తర్వాత ఏప్రిల్ మాసంలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుందని పరిగణనలో తీసుకున్నట్టయితే కనుక ఇందులో ఒకటి సింహరాశి. ఈ సింహరాశి వారికి శని బాధ, శని ఘోష, శని అశుభ దృష్టి ఉందని చాలామంది భయభ్రాంతులు అవుతూ ఉన్నారు. అలా భయపడాల్సిన అవసరం లేదు. శని భగవానుడు చైతన్యవంతుల్ని చేస్తాడు. శని భగవానుడు బాధ్యతను తెలియచేస్తాడు. శని భగవానుడు కష్టాల్ని తెలియచేస్తాడు. శని భగవానుడు శుభాలు ఎలా ఉంటాయి, వాటి విలువ ఏంటి కూడా తెలియచేస్తాడు. సింహరాశి వారి వారికి తెలియదా అని కాదు, మనలో కొంతమందికి తెలియకపోయినా వారి వారి నక్షత్రాలు, వారి వారి గోచారం, వారి వారి దశాంతర దశలు కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. ఇవన్నీ కూడా చూసుకున్న వారికే ఆ శని భగవాన్ అశుభ దృష్టి అనేది కొంతమేర మాత్రమే ఉంటుంది. అందుకని మీరు భయభ్రాంతులు అయ్యేసి ఇబ్బంది పడి బాధపడి ఒక మూలన కూర్చొని మేము ఇంక ఏం చేయలేము, మా పరిస్థితి అయిపోయింది అనుకున్నటువంటి స్థితిగతులకి ఏమి సింహరాశి వారు అవసరం లేదు. మీరు ఏదైతే అనుకున్నారో దానికి ఫుల్ ఫ్లెక్సిబుల్గా నమ్మకంతో ధైర్యంతో ముందడుగు వేయండి. ఏ గ్రహం కూడా సింహరాశి వారిని ఏమీ చేయదు. మీకు ఏ షష్టగ్రహి కూటమి అయినా, ఏ అష్టగ్రహి కూటమి అయినా మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఏ శని భగవానుడు, ఏ రాహువు, ఏ కేతువు ఎలాంటి అశుభ దృష్టి మీ మీద లేదు. మీకు గురువు, అలానే కుజుడు, రవి వీళ్ళందరూ కూడా శుభదృష్టితో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు అనుకున్నటువంటి పనులు అవుతాయి. కాకపోతే ఒక పని ఒకసారి కన్నా ఒకటి రెండు సార్లు ఓర్పుతో చేయండి, నేర్పుగా నెగ్గుతారు. ఖచ్చితంగా ఇది ఏప్రిల్ మాసంలో మొదలు పెట్టండి. కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేయాలనుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టండి. గోల్డ్కి సంబంధించిన వ్యాపారాలు, వెండికి సంబంధించినటువంటి వ్యాపారాలు, అలానే మీరు ఇంకేదైనా బుక్ స్టోర్స్, ఇన్స్టిట్యూట్స్ లాంటివి కూడా మొదలు పెట్టుకోవచ్చు. రాజకీయ రంగంలో సింహరాశి వారు ఎవరైనా కొత్తగా రావాలనుకున్నా, రియల్ ఎస్టేట్ రంగంలో కొత్తగా రావాలనుకుంటే కూడా మీ సొంతగా ఉన్నటువంటి డబ్బుతో మాత్రం రండి, అప్పు తీసుకొచ్చి మాత్రం రాకండి. అలా అయితే ఇబ్బంది పడతారు. అలానే బెట్టింగ్స్లోనే డబ్బు పెట్టకండి, దానిలో కూడా మీరు నష్టపోతారు. చెడు వ్యసనాలు ఏమైనా ఉంటే వాటిని ఏప్రిల్ మాసంలో తొలగించుకోవాలనుకుంటే ఖచ్చితంగా తొలగించుకోండి. చెడు వ్యసనాలు అంటే ఎఫ్ఐఆర్స్, అలానే సిగరెట్టు, బీడీలు, అలానే మందు తాగడం, ఇలాంటి చెడు వ్యసనాలు, పేకాడాడటం, ఇలాంటి బెట్టింగ్లు గాయటం, ఇలాంటి చెడు వ్యసనాలు సింహరాశి వారికి ఉండవు. ఒకవేళ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వాటిని తొలగించుకునేందుకు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ చెడు వ్యసనాన్ని తొలగించుకోవాలనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు సమీప దూరంలో కనుక నది, చెరువు, వాగు, సెలయేరు, బ్రహ్మగుండం, అలానే మీ దగ్గర సమీప దూరంలో అలాంటి ఏమైనా పారేటువంటి కాలువలు కానీ ఉంటే కనుక అక్కడికి వెళ్ళేసి మీరు ఏదైనా వెజిటేబుల్, ఫ్రూట్స్ కానీ ఏమైనా తీసుకొని వెళ్ళేసి వాటి పేరు మీరు ఏదైతే చెడు వ్యసనాన్ని తొలగించుకోవాలనుకుంటారో వాటి మీద ప్రమాణ పూర్తిగా చేసుకొని అవి అందులో వదిలిపెట్టయితే కనుక ఖచ్చితంగా మీరు ఈ మాసంలో చేసేటువంటి ఈ యొక్క ప్రమాణం ఏదైతే ఉందో దీని ద్వారా చెడు వ్యసనానికి దూరమయ్యే ఆస్కారం ఉంది. ఖచ్చితంగా ఈ పని మాత్రం చేయండి, దాని ద్వారా మీరు బాగుపడేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. అలానే ఈ సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వచ్చేందుకు, ఈ సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ఆదాయ వనరులు కనిపించేందుకు, ఆ అద్భుతమైనటువంటి ఇంకా ఆ ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడేందుకు కూడా చిన్న పరిహారం చేసినట్టయితే కనుక అద్భుతంగా బాగుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా సింహరాశి వారు అందరూ కూడా చేయవలసింది ఏంటంటే కనుక మీరు ఉదయాన్నే లేచి ఆ సూర్య భగవానుడికి మీరు స్నానం ఆచరించిన తర్వాత ఉదయించేటువంటి సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేయాలి. అదే గోధుమ రవ్వ కానీ, గోధుమ పిండి కానీ, గోధుమలతో కానీ చేసినటువంటి పిండి పదార్థం, తీపి పదార్థం, బెల్లం తేనెతో చేసినటువంటి తీపి పదార్థం ఏదైతే ఉందో ఇవి ఆ ఉదయించేటువంటి సూర్యునికి ఆ నైవేద్య రూపంగా పెట్టి అది మీరు ప్రసాద రూపంగా స్వీకరించినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. అలానే ఈ సింహరాశి వారు సూర్య నమస్కారాలు ప్రతిరోజు పఠించుకోవాలి. అలానే ఈ సింహరాశి వారు ఏదైతే అమ్మవారి అయ్యవారి ఆలయం మీకు సమీప దూరంలో ఉంటే కనుక ఏదైనా ఒకరోజు ఏప్రిల్ మాసంలో ఒక్క నిద్రైనా సరే ఆ దేవస్థానం సమిధిలో గనక ఆ దేవస్థాన పరిసర ప్రాంతాల్లో నిద్ర చేసినట్లయితే గనక మీకున్నటువంటి పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆర్థిక వనరులు మీకు తొలగుతాయి. కాబట్టి అలానే మీకు జాబుల వెసులుబాటు కూడా దొరుకుతుంది. కాబట్టి ఈ మార చిన్న ప్రయత్నం చేయండి. అలానే మీకు కలిసి వచ్చేటువంటి colour orange colour, tomato colour, red, pink మీకు బాగా కలిసి వస్తుంది ఏప్రిల్ మాసంలో. అలానే మీకు ఈ మాసంలో మీకు కలిసి వచ్చేటువంటి నెంబర్ ఒకటి, పదకొండు, అలానే ఇరవై, ఈ నెంబర్స్ మీకు బాగా కలిసి వస్తాయి. ఈ తిథులు కూడా మీకు బాగా అనుకూలంగా ఉంటాయి. మీకు కలిసి వచ్చిన వారం ఆదివారం లేదా మంగళవారం మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. మీకు ఇంకా ఈ ఒక చిన్న చిన్న పరిహారాలతో పాటు ఈ నెంబర్ కూడా ఇస్తాను. ఆ నెంబర్ కూడా మీరు ప్రతిరోజు పారాయణ రూపంగా పఠన చేయండి. మీకు ఖచ్చితంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ నెంబర్ని ఎలా చదవాలో చెప్తాను. అయితే ముందుగా నెంబరు Two six two nine seven six five అనే ఈ నెంబర్ని టూ not five times ప్రతిరోజు పారాయణం చేయాలి. చేతిలో మిరియాలు, బ్లాక్ పెప్పర్ ఏదైతే ఉందో ఆ ఒక ఐదు మిరియాలు తీసుకొని ఈ నెంబర్ని టూ not five times అంటే రెండు వందల ఐదు సార్లు పారాయణ రూపంగా చేసుకొని ఆ మిరియాల్ని మీరు తిన్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు కూడా మీకు లేకుండా, ఆ శని భగవాని అశుభ దృష్టి కూడా మీకు మీద రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో అందరితో పాటు మీరు కాకుండా మీరు అనేది సపరేట్గా ఒక స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ధైర్యంగా ముందుకి అడుగు వేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. సింహరాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడి ఉండే షష్టగ్రహ కూటమి, అలానే ఈ షష్టగ్రహ కూటమిలోని అమావాస్య, అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది. దీనివలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరు కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు. మనకేదో వైరస్ వచ్చినట్టుగా, ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు. అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వాటి పని అవి చేసుకుంటాయి, మన పని మనం చేసుకోవాలి. అయితే ఈ షష్టగ్రహ కూటమిలో అందరూ భయపడుతూ ఉన్నారు. ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే యుగాది ఏర్పడటం, ఆ రోజు నుంచి మనకి విశ్వాసనామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ విశ్వాసనామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం గమనించినట్టయితే కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పవచ్చు. విదేశీయానానికి కానివ్వండి, రాజకీయ రంగాల్లో కానివ్వండి, పొలిటీషియన్గా ఎదిగేందుకు కానివ్వండి, అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి, సినిమా రంగం, సీరియల్స్, లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది. అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, అలానే విదేశానికి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు, చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బు ఉంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి. అలానే బెట్టింగ్స్ కానివ్వండి, అలానే చెడు వ్యసనాలు కానివ్వండి, ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా, ఏ తిథైనా, ఏ నక్షత్రమైనా సరే, ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానమాచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం, రాహుకేతు దోషం, కుజదోషం, కాలసర్పదోషం, సర్పదోషం, అలానే కళత్ర దోషం, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, అప్పుల బాధ, నరదిష్టి, నరఘోష, ఇలాంటి భయాలు చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా, అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా, స్ట్రెస్ ఫీలు, మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది, సముద్రం తీరమున మీరు ఏదైనా కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యి, ఆవు నూనె, లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అని వేసేసి రెండు ఒత్తులతో దీపారాధన చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ యొక్క వృషభ రాశి వారు విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్కి పాస్ అవుతారు. ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా group one, group two, group three, group four exams రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది. అలానే మీట్ కానీ, గ్రీట్ కానీ, గ్రేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. షష్టగ్రహ కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు, నష్టజాతకులు, నష్టంగా జరుగుతుంది, ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వ్యాపారం మొదలు పెట్టండి. ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికొచ్చేటువంటి కలర్ మీకు వైట్, వైలెట్, బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికొస్తాయి. తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి, పరమట దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం. పెళ్ళి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే కనుక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక వంద గ్రాముల పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పోగులు దారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పోగులు, మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి కనుక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి, పెళ్ళి అయిన వారు మాత్రమే. అయితే మీకు ఇంకా పరి ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్య వేళలో ఇంటికి వెళ్ళే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూతా లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూతా లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి ఇరువైపులు ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్టయితే కనుక, రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు. రోడ్డుకి ఇరువైపున వేసినట్టయితే కనుక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు. జై శ్రీమన్నారాయణ.